ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఆ కాయ వేరు, ఆ టేస్ట్ వేరు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Murali. Welcome to M square channel. అందరూ బాగున్నారా? ఇవాళ మా పాకల్లోకి అరటికాయల బండి రావడం లేట్ అయ్యిందండి. ఈలోపు మా రవాణా తీసుకొచ్చిన తాటికాయలను కాల్చుకొని తిందామని ఒక ఆలోచన వచ్చింది. చూసారా తాటికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తాటికాయ ముచ్చుకలు అనేవి ఇలా తెల్లగా ఉండాలండి, అప్పుడే ఫ్రెష్గా ఉంటుంది. లేదనుకుంటే పురుగులు వచ్చేస్తాయి, బాగోదండి. మా మేస్త్రి గారు తాటికాయలు కాల్చడం కోసం అంత సిద్ధం చేసుకుంటున్నాడు. ముచ్చుకలు తీసేసి కాల్చాలంట. ముచ్చుకలు తీసేశాడు, కాల్చడానికి సిద్ధం చేశాడండి. రెండు వైపులా పగిలేటట్టు కాలుతూ ఉంటండి భలే సువాసన వస్తుందండి. చల్లారిన తర్వాత పైన తోలు తీసేసి తాటికాయలు తింటే చాలా బాగుంటుందండి. ఒక చెట్టు మనిషికి ఎంతో మేలు చేస్తుంది. బేసిక్గా చెట్లకు ప్రేమించడం తప్ప తిరిగి మన దగ్గర నుంచి ఏదైనా ఆశించడం తెలియదండి. ఎంత గొప్పదో ఈ దేవుని సృష్టి. అరటి చెట్లాగే తాటి చెట్టు కూడా లాస్ట్ వరకు ఏదో రకంగా మనిషికి ఉపయోగపడుతూనే ఉంటుందండి. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోతో.